హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Nishitha Reddy six one zero four. కొత్తగా మీరు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే రవ్వ లడ్డు చూపిస్తాను, సుజీ రవ్వ లడ్డు చూపిస్తున్నాను. ఏ విధంగా చేయాలో ఎలా చేయాలో చూస్తా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. గీ వేసుకున్న తర్వాత సుజీ రవ్వ త్రీ గ్లాస్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టుకుని, హైలో పెడితే మాడిపోతుంది. సో స్లోగా పెట్టుకొని దీన్ని రవ్వ స్లోగా నిదానంగా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలర్ చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. కలర్ చేంజ్ అవుతా ఉంటే రవ్వ లడ్డు వేగినట్టు మంచి స్మెల్ వస్తుంది. నేను చూపించినట్లు రవ్వ వేయించు వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. అదే విధంగా మళ్ళీ కూడా ఒక టూ గ్లాస్ వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత రవ్వ వేగిన తర్వాత టూ స్పూన్లు ఎలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని నేను సిక్స్ గ్లాసెస్ బేసన్ తీసుకున్నాను. త్రీ గ్లాసు కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. నేను పచ్చి తీసుకుంటున్నాను. అందుకు ఇలా నేతిలో వేయడం వల్ల మంచిగా కలర్ వస్తుంది, స్మెల్ రాకోకుండా ఉంటుంది. రవ్వ లడ్డు కూడా కొద్ది రోజులు ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. కొబ్బరి ఇలా వేయడం వల్ల. వేసిన తర్వాత మళ్ళీ నేను జీడిపప్పు కొంచెం గీ వేసి మళ్ళీ డ్రై చేశాను దాన్ని. ఇలా వేసుకున్నాను జీడిపప్పు కూడా. తర్వాత కొబ్బరి వేసుకున్న తర్వాత జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ వేసుకుంటాను. నేను ఏ గ్లాస్తో తీసుకున్నాను సుజీ రవ్వ, అదే గ్లాస్తోనే సిక్స్ గ్లాసు సుజీ రవ్వ తీసుకున్నాను. సిక్స్ గ్లాసు షుగర్ తీసుకున్నాను. మీకు షుగర్ ఎక్కువ క్వాంటిటీ కావాలనుకున్న, తీపి తినాలనుకున్న కొంచెం గ్లాస్ వేసుకోండి. నాకు సిక్స్ గ్లాస్కి సిక్స్ గ్లాసు సరిపోతుంది. స్వీట్ తక్కువగానే వేసుకున్నాను. ఇలా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత వా మిల్క్ కొంచెం వేడి చేసుకొని కొంచెం పక్కన పెట్టుకొని అవి కూల్ అయిన తర్వాత మీకు క్వాంటిటీ బట్టి పాలు కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి. ఎక్కువ పాలు వేయడం వల్ల కొంచెము అన్ఈజీగా ఉంటుంది. అందుకని లిటిల్ బిట్లుగా కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకొని తర్వాత బాగా కొంచెం కలిపిన తర్వాత ఇలా వంటలు చేసుకోవడం. ఇలా చూపించినట్లుగా సైజు చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటున్నారో ఆ సైజు చేసుకోండి. ఈ సంక్రాంతికి నేను రవ్వ లడ్డూను తర్వాత లడ్డు చేశాను. మీరు చేయాలనుకుంటే నా ఛానల్లో ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ సంక్రాంతికి నేను ఈ రెండు స్పెషల్ చేసిన, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. Thank you for watching.